హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇంతకు ముందు వీడియోలో అసలు పల్లెటూరులో పెళ్లిళ్ళు ఎలా చేస్తారు, పెళ్లి కూతురు దగ్గర ఏమేం చేస్తారు అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఈ వీడియో కూడా దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. చాలా మంది వెయిట్ చేస్తున్నారు అసలు పార్ట్ 2 ఎప్పుడని చెప్పి. ఫైనల్లీ పార్ట్ 2 కూడా అయిపోయింది. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నిన్నటి వీడియోలో పెళ్లి కూతుర్ని ముస్తాబు చేయటం వరకు చూపించాను కదండి. పెళ్లి కూతుర్ని పూర్తిగా ముస్తాబు చేసిన తర్వాత ఇంకా ఇంటికి కూడా కులదేవతలకి, గ్రామ దేవతలకి, ఇష్ట దేవతలకి అందరికీ కూడా దండం పెట్టుకుని, ఆకాశానికి, భూమాతకి అందరికీ కూడా అనమాట అక్షంతలు వేసి దండం పెట్టుకుని ఇంటి నుంచి అయితే బయలుదేరుతుంది. పల్లకిలో కూర్చోబెడతారనమాట. ముందుగా పేరెంటాలని కూర్చోబెట్టి తర్వాత పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు. ఈసారి పేరెంటానికి నన్నే పెట్టారు, నేనే ముందుగా కూర్చున్నాను. దాని తర్వాత పెళ్లి కూతురు కూర్చుంటుంది అనమాట. పల్లకిలో కూర్చున్న తర్వాత ఒక కొబ్బరికాయని కొట్టి ఎదురుగా నిండు కుండతో ఎవరైనా పేరెంటాలు ఎదురొస్తారనమాట. అప్పుడు పల్లకినైతే ఒక 8 మంది చాకలి వాళ్ళు మోసుకొని తీసుకువెళ్తారనమాట. నాలుగు వైపులా ఒకవైపు ఇద్దరు చొప్పున మోసుకొని తీసుకువెళ్తారు. అత్తవారింటికి కన్నవారింటికి తక్కువ దూరం అయితే మొత్తము కూడా పల్లకిలోనే తీసుకువెళ్తారనమాట. మా చెల్లికి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్సే అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి అత్తవారి ఊరికి కలిపి మొత్తం కూడా ఈ పల్లకిలోనే తీసుకువెళ్లారు. ఒకవేళ ఈ రెండు ఊర్లకి ఎక్కువ దూరం అయితే గనక కార్లో తీసుకువెళ్తారు. అది కూడా ఊరి పొలిమేర వరకే అనమాట. ఊరి పొలిమేర నుంచి కూడా మళ్ళీ పల్లకి తీసుకువెళ్తారు. కంపల్సరీ ఎంతమంది కార్లో వెళ్ళినా సరే ఈ దూరం అంతా ఊర్లో మాత్రం పల్లకిలోనే ఊరేగిస్తారు మా వైపు పల్లెటూళ్ళల్లో. ముందుగా పల్లకిలో పేరెంటాలని పెళ్లి కూతుర్ని పంపించేసిన తర్వాత ఒక అరగంట గంటలో మిగిలిన ఫ్యామిలీ అందరూ, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ కూడా బయలుదేరి, ఊళ్ళో వాళ్ళందరూ కూడా బయలుదేరి అప్పుడు వస్తారనమాట వెనకాతల. అంతవరకు పెళ్లి కూతురు అత్తవారు ఊరు వెళ్ళి వెయిట్ చేస్తుంది. పల్లకిని మోసే వాళ్ళు ఈ విధంగా పాట కూడా పాడుతూ వెళ్తుంటారనమాట. పల్లకిలో అత్తవారి ఊరు దగ్గర వరకు అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా వాళ్ళందరూ రాలేదని చెప్పి అక్కడే వెయిట్ చేస్తామన్నమాట. పల్లకిలోనే ఉంటాము. ఎప్పుడైతే వెనకాతల ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు వాళ్ళు, ఊర్లో వాళ్ళందరూ వచ్చేస్తారో అప్పుడు మిగిలిన ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ లోపు పెళ్లి కూతుర్ని తీసుకురావడం కోసం అత్తవారింటి తరపు వాళ్ళు అందరూ కూడా తాళమేళాలతో, డీజే సౌండ్ సిస్టమ్తో, పెద్ద పెద్ద టపాసులతో వస్తారనమాట. ఇక్కడ అత్తవారి ఊరు పొలిమేర దగ్గర కన్నవారి తరపు వాళ్ళు, అత్తవాళ్ళింటి తరపు వారు అందరూ కూడా గ్యాదర్ అయ్యి వియ్యంకులు ఇద్దరు కలిసి, అంటే పెళ్లి కూతురు తండ్రి, పెళ్లి కొడుకు తండ్రి అనమాట. మా వైపు ఏరకాళ్ళు అని అంటాము వాళ్ళిద్దరిని కూడా. అయితే వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఆకు వక్క తినిపించుకోవడం, ఒకరికొకరు డ్రింక్ గానీ వాటర్ గానీ తాగిపించుకోవడం, ఇలాంటివి ఒక చిన్న తంతు ఉంటుందన్నమాట. అది పూర్తి చేసుకుంటారు. ఈ లోపు పెళ్లి కూతురు పేరెంటాలతో కలిపి పల్లకిలోనే కూర్చుంటుంది. ఈ తంతు అంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతుర్ని పల్లకి నుంచి దించిన తర్వాత హారతి ఇచ్చి మళ్ళీ ఎప్పుడైతే వాళ్ళ ఊరు పొలిమేర నుంచి మళ్ళీ పల్లకి స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి కూడా పెళ్లి కొడుకు తరపున ఒక పేరెంటాలు కూర్చుంటుంది అనమాట పెళ్లి కూతురుతో.
ఇంకా పెళ్లి కూతురుతో వచ్చిన పేరెంటాలు అయితే కూర్చోదు, తను దిగిపోయి అంటే నేను దిగిపోయి పెళ్లి కొడుకు తరపున పేరెంటాలు కూర్చుంటారు పల్లకిలో అనమాట. ఇంకా దాని తర్వాత పెళ్లి కూతుర్ని ఊరేగింపుగా అత్తవారి ఇంటి వరకు కూడా తీసుకుని వెళ్తారు పల్లకిలోనే. ఇంకా ఇక్కడ డీజే సాంగ్స్ వేస్తే యూత్ గాని పిల్లలు పెద్దలు అందరూ కూడా డాన్స్ వేస్తూ ఊరేగింపుగా తీసుకువెళ్తారనమాట. ఇక్కడే చాలా టైం పట్టేస్తుంది అత్తవారి పొలిమేర నుంచి అత్తవారి ఇంటి వరకు కూడా చేరుకోవడానికి. మా వైపు అప్పగింతలు అలాంటి ప్రాసెస్ ఏమీ ఉండదండి. కాకపోతే పెళ్లి కూతురు ఎప్పుడైతే కన్నవారి ఇంటి నుంచి పల్లకి ఎక్కుతుందో అప్పుడే అందరూ ఏడుస్తారనమాట. కొంతమంది ఏడుస్తారు, కొంతమంది ఏడవరు అనమాట. అది వాళ్ళ ఇష్టం, కొంతమందికి రాదు ఏడుపు. మా సిస్టర్ కూడా చాలా హ్యాపీగా లెఫ్ట్ అయింది. ఇంతకు ముందు వీడియోలో ఏదైతే నేను పోస్ట్ చేశానో అదంతా కూడా పెళ్లి కొడుకు ఇంటి దగ్గర వాళ్ళది, పెళ్లి కూతురు ఇంటి దగ్గర వీళ్ళది సపరేట్గా చేసుకుంటారనమాట. ఒక్క ప్రతానం తప్ప, ప్రతానం మాత్రమే పెళ్లి కూతురికి సపరేట్గా జరుగుతుంది, అది పెళ్లి కొడుక్కి చేయరు. మిగిలిన గుండంసాల, ముహూర్త ప్రాట అన్ని పెళ్లి కొడుకు కూడా సపరేట్గా వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటారు.
కూడా
అయితే కళ్యాణ మండపంలో చేసే వాళ్ళు మాత్రం పెళ్లి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైతే తంతులు ఇవన్నీ ఉంటాయి అవన్నీ కూడా కళ్యాణ మండపంలో చేసే వాళ్ళైతే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఇద్దరు కూడా కలిపే చేసుకుంటారనమాట ఒకే దగ్గర కళ్యాణ మండపంలో చేసే వాళ్ళైతే. ఒకవేళ ఒకే ఊరిలో ఇంటి పక్కనే ఇల్లు, ఇద్దరివి కూడా దగ్గర దగ్గరే ఇల్లులైనా సరే ఒకే దగ్గరే చేస్తారు అన్ని కలిపి. ఇంతకు ముందు చెప్పినట్టు ఎలాంటి డీజే సౌండ్ సిస్టమ్ కానీ ఏ సౌండ్ సిస్టమ్ పెట్టుకున్నా సరే ఈ మేళం మాత్రం మాకు కంపల్సరీ అనమాట ప్రతి తంతుకి కూడా. పెళ్లి కొడుకు ఇంటి దగ్గరి వరకు వచ్చేసిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకు ఇంటి లోపలికి కాకుండా పెళ్లి కొడుకు ఇంటి పక్కన ఏదైనా ఇల్లు ఉంటే అంటే దాన్ని విడిదిల్లు అంటారన్నమాట. ఎవరిల్లు అయినా సరే వాళ్ళ ఇంటిలోనే పెళ్లి కూతుర్ని ఉంచుతారనమాట. పెళ్లి కొడుకు ఇంటి లోపలికి కానీ ఇంటి గడపలోకి కానీ అలో లేదనమాట. అక్కడే ఉంచి ఒకవేళ తయారు చేయాలన్నా డ్రెస్ చేంజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా వేరే ఇంట్లోనే ఉంచుతారు. దాన్ని విడిదిల్లు అంటాము. ఇంకా నైట్ 7, 8 ఆ టైంకి అత్తవారి ఇంటి దగ్గరికి చేరిపోయిన తర్వాత డిన్నర్ కి చేసేవాళ్ళు డిన్నర్ లోకి వెళ్ళిపోతారనమాట. భోజనాలు స్టార్ట్ అయిపోతాయి. వచ్చిన బంధువులందరికీ కూడా మొదటగా పెట్టేసి తర్వాత అత్తవారి ఊర్లో వాళ్ళందరికీ కూడా వాళ్ళు పెడతారనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చిన వాళ్ళకి పెడతారు. తర్వాత పెళ్లి కూతుర్ని రిసెప్షన్ కోసం తయారు చేయించి తీసుకొచ్చాము. ఒకవైపు భోజనాలు అవుతూ ఉంటాయి, మరొక వైపు వచ్చిన బంధువులు ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో కలిపి. ఇప్పుడిప్పుడే కొంతమంది రిసెప్షన్ అంటూ సపరేట్ గా చేసుకుంటున్నారు, కానీ అప్పట్లో రిసెప్షన్ అంటూ సపరేట్ గా ఏమీ ఉండేది కాదు. పెళ్ళంతా అయిపోయిన తర్వాత పెళ్లి మండపంలోనే బంధువులందరూ వచ్చి నించుంటే ఫోటో వాళ్ళు ఫొటోస్ అన్ని తీసేవాళ్ళు అనమాట. ఇంకా రిసెప్షన్ అంతా అయిపోయిన తర్వాత ఒక కేక్ కూడా కట్ చేపించాము. దాని తర్వాత మళ్ళీ పెళ్లికి పెళ్లి కూతుర్ని తయారు చేయించి తీసుకొచ్చాము. ఇది కన్యాదానం అనమాట. పెళ్లి కూతురు తల్లి తండ్రి పెళ్లి కొడుకు యొక్క కాళ్ళు కడుగుతారు. దాని తర్వాత ఆడపిల్లకి అంటే పెళ్లి కొడుకుకి అక్క చెల్లెలు ఎవరైనా ఉంటే వాళ్ళకి బెల్లం కుండ, గొడుగు, అరటి గెల, కొబ్బరి గెల, బట్టలు, ఒక చైరు ఇవన్నీ ఇస్తారనమాట. అవన్నీ కూడా ఆడపిల్లకి చెందుతాయి. అంతేకాకుండా ఎవరైనా వరకట్నం కింద కట్నం ఎంతైనా ఇస్తే అందులో 10% ఆడపిల్లకి వెళ్తుందన్నమాట. సపోజ్ ఒక 10 lakhs కట్నం అనుకోండి, అందులో 1 లక్ష రూపాయలు ఆడపిల్లకి ఇవ్వాలి. ఇది కన్యాదానం పూర్తి ప్రాసెస్ అన్నమాట. దీని తర్వాత జీలకర్ర బెల్లం. అసలు పెళ్లి ముహూర్తం ముహూర్తానికి తాళి కట్టకుండా జీలకర్ర బెల్లాన్నే పెడతారు. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పెళ్లి ముహూర్తానికి ఒక టైం అంటూ ఉంటుంది కదండి, ఆ పర్టికులర్ టైంలో జీలకర్ర బెల్లాన్నే పెడతారనమాట. బెల్లాన్ని జీలకర్రని మెత్తని పేస్ట్ లా చేసి తమలపాకులో పెట్టి ఇలా ఒకరి చేత ఒకరు తల మీద పెట్టిస్తారు. ఇది పెట్టేంత వరకు కూడా వీళ్ళిద్దరి మధ్యలో ఒక టవల్ ని అడ్డుగా పెడతారు. ఎప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత అప్పుడు ఒకేసారి టవల్ తీస్తారనమాట. అప్పుడే ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. దీని తర్వాత మాంగళ్య ధారణ అంటే పసుపు తాడికి 2 శతమానాలని దూర్చిన తర్వాత అక్కడ ఉన్న ముత్తైదువులందరి మెడలో కూడా పసుపు తాడిని ముట్టించి అప్పుడు 3 ముళ్ళు వేస్తాడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో. మా వైపు పెళ్లి మండపం మీద కూర్చున్న తర్వాత పెళ్లి ప్రాసెస్ అంతా పూర్తవడానికి దాదాపు 3:30 నుంచి 4 గంటల సమయం పడుతుంది. ప్రతి తంతు కూడా పూర్తయ్యి మళ్ళీ మండపం దిగటానికి 3 ముళ్ళు వేసిన తర్వాత గౌరీ పూజ చేస్తారు. అంటే సన్ని గొడ్డ మీద పసుపు కొమ్ములు తీసుకుని చుక్కా చుక్కా నీళ్లు వేసుకుంటూ పసుపు అంతా కూడా నూరుతుందన్నమాట పెళ్లి కూతురు. ఈ పసుపుతోనే 3 ముద్దలుగా గౌరీదేవిని చేసి గౌరీ పూజ చేస్తారు. అంటే పెళ్లి కూతురికి ఏవైతే వెండి బంగారం వస్తువులు కొంటారో గాజులతో కలిపి అవన్నీ కూడా ఈ సన్ని మీద పెట్టి గౌరీదేవికి పూజ చేస్తారన్నమాట. అవన్నీ పూజ చేసిన తర్వాత మాత్రమే పెళ్లి కూతురు పెట్టుకోవాలి. అంటే పట్టీలు, మట్టెలు, మంగళసూత్రాలు, బంగారం తాడు, గాజులు ఇవన్నీ కూడా. మంగళసూత్రాలు పసుపు తాడు 3 ముళ్ళుగా వేసేటప్పుడు అయితే పెట్టుకోరు. పసుపు తాడుకి ఓన్లీ శతమానాలు మాత్రమే వేసి కడతాడనమాట. దాని తర్వాత ఈ గౌరీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో తను అప్పుడు పెళ్లి కూతురికి ఇవన్నీ కూడా పెడుతుంది. మా బొబ్బిలి వైపు పెళ్లి మండపంలో 7 అడుగులు వేసే ఆచారం కూడా లేదండి. అంతేకాకుండా బాసికాలు కట్టే ఆచారం కూడా లేదు. ఇంకా దీని తర్వాత దండలు మార్చుకున్న తర్వాత ఇంకా బ్రహ్మ ముడైతే కట్టేస్తారు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి. ఏదైతే వైపు అయ్యాడ వేశారో ఒక్కొక్క పార్ట్ కూడా తీసేసి రెండింటికి కలిపి ఒక బ్రహ్మ ముడిని కడతారు. ఇది మళ్ళీ పెళ్ళంతా కూడా తంతు అంతా పూర్తి అయిపోయిన తర్వాత మండపం నుంచి కిందకి దిగిపోయే ముందు అప్పుడు ఈ పంతులు గారు ఈ బ్రహ్మ ముడిని విప్పుతారు. ఆ విప్పడానికి కూడా కొంత కట్నం ఇవ్వాలి పంతులు గారికి. ఇది నైట్ ముహూర్తం పెళ్లి కాబట్టి మిగిలిన తంతు, ప్రతానం, గుండంశాల, కాళ్ళగోటి సంబరం ఇవన్నీ కూడా డే టైంలో చేసాము. అదే ఒకవేళ పగల ముహూర్తమే చాలా మందికి పడుతుంది. అలాంటప్పుడు ఎర్లీ మార్నింగే మిగిలినవన్నీ కూడా ఫినిష్ చేసుకోవాలన్నమాట. పెళ్లి ముహూర్తాలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు జాతకాలు చూసిన తర్వాత అప్పుడు పంతులు గారు తీస్తారు వాళ్ళిద్దరు జాతకాలు కలిసే ఒక ముహూర్తానికి. ఒకవేళ ఇద్దరికి జాతకాలు లేవు, ఆ పుట్టిన నక్షత్రం అవన్నీ తెలియదు అనుకుంటే పేరు బలాలను బట్టి, అంటే పెళ్లి కొడుకు పేరు పెళ్లి కూతురు పేరును బట్టి తీస్తారన్నమాట ముహూర్తాలు. ముహూర్తాలు తీసే ముందు మాత్రం పెళ్లి కూతుర్ని పీరియడ్ డేట్ కూడా అడుగుతారు. ఆ డేట్ ని తప్పించి మిగిలిన డేట్స్ లో తీయడానికి ట్రై చేస్తారనమాట. మన సౌత్ లో ఎక్కడైనా సరే పీరియడ్ టైంలో పెళ్లి కూతురికి పెళ్లి అయితే చేయరు. కానీ నార్త్ లో అలా కాదు, వాళ్ళకి పీరియడ్ డేట్ తో సంబంధం ఉండదన్నమాట. పెళ్లి మండపంలో పీరియడ్ వచ్చినా సరే వాళ్ళు అవన్నీ పెద్దగా పట్టించుకోరనమాట. బ్రహ్మముడి వేసేసిన తర్వాత ఇంకా తలంబ్రాలు. ఇంతకు ముందు వీడియోలో తలంబ్రాలు బియ్యాన్ని తాతగారి కావిడి నుంచి తీస్తారని చెప్పాను కదండి. ఎవరికీ కనిపించకుండా వేరే ఇంటి చీర కొంగుతో కప్పి ఉంచుతారని అవి పెళ్లి కూతురుతో పాటు తీసుకుని వస్తారనమాట. ఆ బియ్యాన్ని పెళ్లి కూతురు నుంచి వచ్చిన పేరెంటాలు సేమ్ అలాగే కొంగుతో కప్పి 3 సార్లు పెళ్లి కూతురు చుట్టూ తిప్పి ఇక్కడ దించుతుంది. పెళ్లి కొడుకు తరపున పేరెంటాలు కూడా వాళ్ళ బియ్యాన్ని తెచ్చి కంచు గిన్నెలోనే తేవాలన్నమాట. తెచ్చి 3 సార్లు పెళ్లి కొడుకు చుట్టూ తిప్పి అక్కడ దించుతుంది అనమాట. 2 దోశలతో ఎవరు బియ్యం వాళ్ళు తీసిన తర్వాత మధ్యలో చిన్న హోల్లా పెట్టి మీద నుంచి పాలు వేసి కిందనే ఆ పాలు కారిన తర్వాత అదే పాలని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీదన పంతులు గారు చల్లుతారు. దాని తర్వాతనే తలంబ్రాల బియ్యం తల మీద వేసుకోవాలి. ఇదే ప్రాసెస్ ని 2 సార్లు చేస్తారు. తర్వాత నార్మల్ గానే తలంబ్రాల బియ్యం ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. పెళ్లి కూతురు సారెతోనే కంచు, ఇత్తడి, స్టీల్ సామాన్లు అన్ని కూడా తీసుకువస్తుంది అనమాట. ఫర్నిచర్ అంతా కూడా ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారు. పెళ్లి బట్టలు మాత్రం ఎవరి బట్టలు వాళ్ళే కొనుక్కుంటారు. లేకపోతే పెళ్లి కొడుకు బట్టలు పెళ్లి కూతురు వాళ్ళు కొంటే పెళ్లి కూతురు బట్టలు పెళ్లి కొడుకు వాళ్ళు కొంటారనమాట. కానీ ప్రధానం చీర, వైట్ సారీ మాత్రం పెళ్లి కొడుకు వాళ్ళే కొనాలి పెళ్లి కూతురికి. తలంబ్రాలు బియ్యం పోసిన తర్వాత థర్మోకాల్ బాల్స్ కూడా వేస్తారు. దాని తర్వాత ఒకరికి ఒకరు పూల దండలు మార్చుకుంటారు. ఇంకా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ కళ్యాణ మండపం నుంచి కిందకి దించి పంతులు గారు తీసుకువెళ్ళి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారనమాట. మీలాగే మాకు కూడా మంచి సంతానం కలగాలని దండం పెట్టుకుంటారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మండపం మీదకి వచ్చేసి కంచు గిన్నె మీద ఒకరి కాళ్ళ మీద ఇంకొకరి కాళ్ళు వేయించి మట్టిస్తారనమాట. ఇంకా ఎవరైనా దగ్గర వాళ్ళు, బంధువులు, మేనమామలు, మేనత్తలు, తాతగారు చదివింపులు ఉంటే చదివిస్తారనమాట మండపంలో. ఇంకా దాని తర్వాత కుండలో నీళ్లు వేసి ఉంగరాలు వేసి తీయిస్తారనమాట. ఎవరు మొదటగా తీస్తే వాళ్ళే డామినేటింగ్ గా ఉంటారని చెప్తారు. ఇది కూడా అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కట్టిన కంకణాలను అయితే తీస్తారు పంతులు గారు. మొదటగా కంకణాలను తీసి దాని తర్వాత వేసిన బ్రహ్మముడిని విప్పుతారనమాట. బ్రహ్మముడి విప్పిన తర్వాత ఇంతటితో పెళ్లి మొత్తం తంతంతా కూడా పూర్తవుతుంది. ఇంకా పెళ్లి మండపాన్ని నుంచి ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దిగిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంకా మండపం దిగిపోయిన తర్వాత పెళ్లి కొడుక్కి ఎవరైతే బావమరుదులు ఉన్నారో, అంటే పెళ్లి కూతురికి అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పులు తొడుగుతారు పెళ్లి కొడుకు. దానికి బదులుగా ఈ బావమరుదులు ఇద్దరికీ కూడా, అంటే ఎంతమంది ఉంటే వాళ్ళకి పెళ్లి కొడుకు కట్నం ఇవ్వాలన్నమాట. ఎంతో కొంత డబ్బులైతే ఇవ్వాలి. వాటికి డిమాండ్ చేస్తారనమాట. వీళ్ళు ఆట పట్టిస్తూ ఉంటారు బావని. ఇక్కడ మా తమ్ముళ్ళు ఇద్దరూ కూడా ఒక చెప్పు వేసి కట్నం చాలా తక్కువగా ఇచ్చారని రెండో చెప్పు అయితే వేయకుండా వెయిట్ చేస్తున్నారు. మాకు కావలసినంత డబ్బులు ఇస్తేనే రెండో చెప్పు కూడా వేస్తాము అని చెప్పి ఆట పట్టిస్తున్నారు. జస్ట్ సరదాగా కాసేపు అలా చేసిన తర్వాత ఇంకా డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా రెండో చెప్పు అయితే ఎవరైనా సరే తొడిగేస్తారనమాట. ఇక్కడతో పెళ్లి అయితే పూర్తయిపోయింది. దీని తర్వాత ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అత్తవారి ఇంట్లోకి అడుగు పెట్టించడానికి తీసుకువెళ్తారనమాట. అప్పుడు అత్తవారింటి వారు తలుపులు వేసి లోపల నుంచి అడుగుతారనమాట, ఎవరెవరు వచ్చారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లు చెప్పమని. అక్కడ కూడా కాసేపు ఆట పట్టిస్తారు. వాళ్ళకి కూడా హారతి ఇచ్చిన తర్వాత కొంత కట్నం డబ్బులుగా ఇవ్వాలి. అదంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి దేవుడి దగ్గర దీపం పెట్టి దండం పెట్టుకుంటారు. ఇంకా టైం ఉంటే దగ్గర వాళ్ళ ఇంటింటికి వెళ్ళి అడుగు పెడతారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఊరంతా కూడా ఊరేగిస్తారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పల్లకిలో అనమాట. అది ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ పగలు పెళ్లి అయితే గనక సాయంత్రం ఊరేగిస్తారు, నైట్ పెళ్లి అయితే గనక నెక్స్ట్ డే మార్నింగ్ ఊరేగిస్తారనమాట.
మా వాళ్ళకి నైటే పెళ్ళి అయింది కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఊరేగించారు అంతా కూడా.
ఊరు
అది కూడా చాలా టైం పడుతుంది. ఆ యూత్ అంతా డాన్సులతో ఇంకా డీజే సౌండ్ సిస్టమ్తో చాలా బాగుంటుంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఊరేగించేటప్పుడు ఇద్దరు ముగ్గురు పేరెంటాలు అక్షతలు అందరికీ కూడా పంచుతారనమాట. పెళ్ళైన ఆడ మగవాళ్ళకి అందరూ కూడా వచ్చి దీవిస్తారనమాట. అక్షతలు వీళ్ళిద్దరి తల మీద వేసి అందరి ఊరందరి దీవెనల కోసం మొత్తము కూడా ఊరేగిస్తారు. అండ్ అలాగే ఊరంతా కూడా పెళ్లి కూతుర్ని అప్పుడే చూస్తారు. మా పల్లెటూరులో ఈ ఊరేగింపు అంతా కూడా ఈ పల్లకిలోనే చేస్తారు. అది కూడా మొత్తము చాకల వాళ్లే మోస్తారనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని. మొత్తం అంతా కూడా ఈ పల్లకిలోనే ఊరేగించాలి.
ఇప్పుడు
ఇప్పుడు టౌన్ లో గానీ సిటీస్ లో గానీ కార్లో ఊరేగిస్తారు. అది కూడా కొంతవరకు మాత్రమే. కానీ పల్లెటూరులో అలా కాదు, ఊరంతా కూడా ఊరేగించాలి పల్లకితోనే. ఇదంతా అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని పల్లకి నుంచి దించిన తర్వాత వాళ్ళిద్దరికీ కూడా దిష్టి తీసి హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లోకి అలౌ చేసి మళ్ళీ ఇంకా ఏవైనా మొక్కులు ఉన్నా సరే, ఇంకా ఏవైనా ఊర్లో రామ్ మందిర్ అలాంటి టెంపుల్స్కి వెళ్ళాలన్నా అన్నిటి దగ్గర కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తారు. ఇంకా దాని తర్వాత మంచి రోజు చూసుకుని ముహూర్తం చెప్తారు పంతులు గారు. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసి ఊరంతా పెళ్లి కూతురు సారి కూడా పంచుతుంది. దాని తర్వాత పెళ్ళైపోయిన మూడవ రోజు మళ్ళీ కన్నవారింటికి వస్తారనమాట. దాన్ని మాకు యానాలుగా చేస్తారు. అంటే నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని కూడా వండి పెడతారనమాట. మూడవ రోజు పెళ్లి కూతురు దగ్గర, మళ్ళీ ఐదవ రోజు కన్నవారింటి నుంచి అత్తవారింటికి వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ కొంత స్వీట్స్ అంతా కూడా సారి పట్టుకెళ్తుంది. అక్కడ కూడా మళ్ళీ యానాలు చేస్తారు నాన్ వెజ్ అన్ని పెట్టి. ఇంతటితో మా పెళ్లి తంతంతా కూడా పూర్తవుతుంది. ఇది మా బొబ్బిలి సైడ్ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు పెళ్లి చేసే పద్ధతి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇందులో ఏ ఏ ఆచారాలు ఉన్నాయి, ఏమేమి లేవు అనేవి కూడా కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching.